ఆ పేర్లు వరుసగా చదువుతాం. దయచేసి వారు వరుసగా వచ్చి మన ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో ఈ రోజున సెక్రటరియట్ లో కంప్లీట్ గా మనం అప్లై చేసిన ప్రతి వాటిని పరిశీలిస్తూ ఎక్కడ ఏ టేబుల్ దగ్గర ఆగకుండా వెను వెంటనే ఆ కుటుంబానికి అందాలి, వారికి ఆర్థిక సహాయం అందాలి అనే ఉద్దేశంతో వారు నిరంతరం చేసినటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈ రోజున సిఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఒక ముప్పై ఒకటి పంపిణీకి సిద్ధం చేసి ఉన్నారు. ఇవన్నీ కూడా మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి చేతుల మీద కూడా మీకు పంపిణీ చేయబడుతుంది కాబట్టి తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ఎవరైతే ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి ఈ ఐదు పేర్లు ఎవరైతే ఉన్నారో వారిని పిలుస్తున్నామో. వారి యొక్క నామిని ఆదం గారి భువనేశ్వరి, ఆదం గారి భువనేశ్వరి, ఉప్పు రమ, గుడిపల్లి బ్రహ్మయ్య, వినుకొండ సుగుణ, మల్లికార్జున చేజర్ల వాళ్ళ మిస్సెస్. వీరు ఈ ఐదుగురికి ఐదు లక్షల రూపాయలు సిఎంఆర్ఎఫ్ చెక్లు పంపిణీ కార్యక్రమం. కామంచి కార్తీక్ సన్ ఆఫ్ కామంచి దుర్గా భవాని, దయచేసి రండి. ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయలు. నేలపాటి మాల్యాద్రి జగను రిఫరెన్స్, వాళ్ళిద్దరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. నేలపాటి మాల్యాద్రి జగను. తర్వాత పోసిన రమణమ్మ సింగపేట, బండి అమర్ రెడ్డి గారు రిఫరెన్స్, వారు కూడా.
బాబు ఇటు చూడు నాన్న. Okay sir.
Ramamurthypeta,
Okay sir.
Anam Perareddy, Kovur Narayana reference, Kovur Narayana గారు. తుంగా దునే దినేష్,
అమ్మా.
కొండూరు సురేష్ రెడ్డి గారు రిఫరెన్స్ లక్ష ఒక్క వెయ్యి ఆరు వందల అరవై రూపాయలు. తిరువేపాటి సుబ్బరత్తమ్మ,
Sir sir okay sir.
Anam Perareddy, Tunga Battala Aruna, Battala Aruna,
కాకా.
కుమారి ఆదిశేషు, కనకయ్య సోమయ్య గారి రుద్రకోట రుద్రకోట.
రుద్రకోట పులుసు సుధాకర్, చేజర్ల చిన్న వెంకయ్య, రూరల్ మండలం సిరిపురం జి మంజుల, గంటా మల్లి
సార్ సార్ అమ్మా ఇటు చూడమ్మా, ఇటు చూడన్న. Okay sir. Sir sir okay sir.